హల్లెలూయా. ప్రియులారా, మనం దేవుని వాక్యానికి వెళ్దాం, చక్కగా విందాం. దేవుని వాక్యములో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఏ రోజు అందరు చెప్పండి. మీ అందరికీ ప్రభు పేరట ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇలా చెప్పండి. Very good. ఒక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం చూడండి. మార్కు సువార్త పదహారు అధ్యాయము రెండో వచనం చదువుకుందాం.
వారు ఆదివారమున పెందలకాడే
ఏమండి ఒక్కరు చదవండి అమ్మ, మొత్తం నాకు ఏ చదువురా బుజ్జి. స్టార్ట్ చేసింది ఎవరు? చదవరా బుజ్జి, చదువు.
వారు ఆదివారమున పెందల
వారు ఆదివారం నాడు పెందలకాడే లేచి బయలుదేరి సూర్యోదయనప్పుడు సమాధి దగ్గరికి వచ్చుచుండగా
లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవరు పొర్లించినని
మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండరి. స్తోత్రం చెప్పండి. అసలైన మాట వదిలేశారు అక్కడ. ఎరా అసలైంది వదిలేశారు మీరు. సుగంధ ఎరా ఉందా మాట? మొదటి వచ్చినలో చదవరా, మొదటి వచ్చిన చదువు.
విశ్రాంతి దినం గడిచిపోగా
విశ్రాంతి దినము గడిచిపోగా మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సొలోమి వచ్చి ఆయన పూయవలెనని
మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
ఏం చేశారంట? ఎవరి కోసం? ఎవరి కోసం అండి చెప్పాలి. అంటే దేవుని కొరకు వారు ఖర్చు పెట్టారు. ఏంటయ్యి? కొన్నిరి అని ఉంది. ఏంటండి కొన్నారంట. ఏం కొన్నారు? ఎవరికి చెప్పాలి? అంటే ప్రభు కొరకు వారు ఏమయ్యారు? ప్రభు కొరకు ఖర్చు పెట్టారు. దేవుని కొరకు మనం మనం కూడా ఏం చేయాలంటే నోరు తెరవండి, ఖర్చు అయిపోవాలి. ఎందుకంటే మన కొరకు ఆయన ఏమైపోయాడు చెప్పండి రా? విలువైన ప్రాణాన్ని పెట్టి, చాలా విలువైనది, మనకంటే విలువైన వాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయన పరిశుద్ధులలో ఎవడు కూడా ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. స్తోత్రం చెప్పండి. ఇందాక చెప్పారు కదా అయ్యగారు, ఆ అసాధ్యము.
స్పందించుట
ఆయన సమాధి చేసినప్పుడంట భూమి ఏమైపోయింది తెలుసా? చెప్పాలి, వణుకుపోయిందంటండి.
యేసు ప్రభు గారికి మూడే మూడు ఉన్నాయి. చెప్ చెప్పగలరా మీరు? ఎరా, ఒకటి పుట్టినరోజు, రెండు చెప్పాలి మరణించిన రోజు, మూడు పునరుద్ధానము. మనకే మనకెన్ని ఉంటాయి? లింగ లింగం అంటారు, రెండే. రెండేంటి? ఒకటి పుట్టినరోజు, ఒకటి చచ్చిపోయిన రోజు. అవునా కాదా? ఒకటి ఎవరిదే? మందే. రెండు చచ్చిపోయిన రోజు. ఈ రెండే రెండు పండగలు మనకి. కానీ యేసు ప్రభు వారికి మూడు. ఒకటి పుట్టినరోజు, రెండు మరణించిన రోజు, మూడు పునరుద్ధారుడైన రోజు. అందుకనే జయ జయ యేసు, జయ యేసు, జయ జయ స్తు జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ జయ యేసు, జయ జయ రాజా, జయ జయ రాజా, జయ జయ స్తోత్రం స్తోత్రం, జయ జయ యేసు, జయ జయ. ఓ మరణము ఓడిన యేసు, మరణము గెలచిన, మళ్ళీ మళ్ళీ మరణము జయ యేసు, జయ జయ రాజా, జయ జయ రాజా, జయ జయ స్తోత్రం స్తోత్రం, జయ జయ యేసు, జయ జయ యేసు. దేవునికి స్తోత్ర. ఈ పునరుత్థానం వల్ల మనకు కలుగు లాభాలేంటి? చాలా లాభాలు ఉంటాయి. ఆ లాభాలేంటి కొన్ని విషయాలు నేను చూపిస్తాను. ఆయన మృత్యుంజయుడై పునరుత్థానుడై మనకి చ చాలా మేలులు కలుగుతాయి.
ఏమండి, ఒక ఆయన అన్నాడంట, నేను కూడా మూడో రోజు లెగుతాను అన్నాడంట. లేచాడా చెప్పండి? అదే ఎవరికి సాధ్యం? అందరు చెప్పండి. యేసయ్యకే సాధ్యం తప్ప ఏ వ్యక్తికి సాధ్యం అనేది లేదు. స్తోత్రం చెప్పండి. చూద్దాం చూడండి, ఆయన పునరుత్థానుడైన తర్వాత మనలను ఏం చేయటానికంటే క్షమించటానికి పునరుత్థానుడయ్యాడంట. ఏం చేయటానికి? అందరు చెప్పండి. ఎవరిని? మనలందరినీ క్షమించటానికి ఆయన ఏమై ఉన్నాడు? పునరుత్థానుడై ఉన్నాడు ఆయన. చూద్దాం చూడండి. ఒకటి కొలసీలు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు వచనములో ఉంటుంది. ఆ
మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక యుండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన
ఆ ఆ ఆ ఆజ్ఞల వల్ల రుణముగాను మనకు విరోధముగా ఉండిన మేకులతో సిలువ కొట్టి
పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా
తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా దేవుని స్తోత్ర.
దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
ఏం చేశాడంట? మన అపరాధములన్నీ చెప్పాలి చెప్పాలి మన అపరాధములన్నీ ఏం చేశాడంట? క్షమించాడు. అందుకనే మన కొరకు ఆయన ఏమై ఉన్నాడు? పునరుత్థానుడై ఉన్నాడు ఆయన. మరలా పునరుత్థానుడై, ఎందుకు పునరుత్థానుడై ఉన్నాడంటే చెప్పాలి, మన అపరాధములను క్షమించుటకు. స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పాలి. ఒక ఆవిడ యేసు ప్రభు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడని pastor గారు రోజు అడిగేస్తుందంట. ఎవరి కోసం చెప్పండి? ఆయన అన్నాడంట, వస్తాడనే ఉంది కానీ మిగతా మాట జ్ఞాపకం చేయండి, వస్తాడనే మాట ఉంది కానీ అందరు చెప్పండి రా, ఆయన ఎప్పుడు వస్తాడో అనేది ఇందులో లేదమ్మా, నన్ను తినకు అన్నదంట. అప్పుడు ఆవిడ అందంట, అదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో వచ్చేస్తున్నాడు అన్నా, ఓ చెప్తున్నావు ఏంటి మరి ఆయన అడిగిందంట. ఆ వారం, ఆ మరణ వారం పునరుత్థానం. తెల్లవారుజామున అందరూ తిరగాలి కదా, pastor గారు సంఘస్థులు అందరూ దేనికి దేనికిరా దండయాత్ర తిరగాలి కదా. అప్పుడు pastor గారు సంఘస్థులు అందరూ వచ్చారు. ప్రతి ఆదివారం అడుగుతుందంట, ఎవరో ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని అడిగిన ఆవిడ కూడా వచ్చిందంట తెల్లవారుజామున.
అప్పుడు ఆ దానికి ముందు శనివారం రాత్రి డ్రామా జరిగిందంట. యేసు ప్రభు చనిపోతాం, ఆయన లెగుతాం, స కొరలతో కొడతాం, సైనికులు కొడతాం, యేసు ప్రభు సిలువ లాగుతాం, ఇవన్నీ శనివారం రాత్రి జరిగిందంట. అందుట్లో యేసు ప్రభు వారు ఆ సిలువ లాగుతున్నాడంట. కుర్రోడు, చదువుకున్న కుర్రోళ్ళు వేశారు. ఆ అందుట్లో కుర్రోడు సిలువ లాగుతున్నాడు. వెనకాల నుంచి ఏం కొట్ ఎవరిని కొట్టాలి? వెనకాల నుంచి ఎవరిని కొట్టాలి? యేసు ప్రభుని కొట్టాలి కదా. వాళ్ళు నిజంగా ఈ సిలువ లాగుతుంటే ఆడేం చే వాళ్ళిద్దరు బంట్రోతులు ఏం చేస్తున్నారంటే ఆడు నిజంగా కొట్టేస్తున్నారంట. ఎవరినే? ఆ సిలువేసే కుర్రోడిని. అప్పుడు ఈ సిలువేసే కుర్రోడు అన్నాడంట, వాళ్ళ అమ్మ అక్కడే ఉందంట టేజీ పక్కనే. అమ్మా నన్ను నిజంగా కొట్టేస్తున్నారమ్మా. అప్పుడు వాళ్ళమ్మ అందంట, తప్పు నాన్న, నువ్వు యేసు ప్రభు అలా అనకూడదు అందంట. ఆరా వాళ్ళతో వీడన్నాడంట, ఏరా నన్ను నిజంగా కొట్టేస్తున్నారేట్రా, నేనేం చేశాను రా అని. మమ్మల్ని మొన్న స్కూల్లో కొట్టేశావు కదా, అందుకని ఈ రకంగా నిన్ను ఆ నిజంగా దెబ్బలు తినేసాడమ్మా. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు ఆ సైతాను పాత్ర వేసి వాడు పెద్ద ఆయన, విశ్వాస భర్త. సర్లే విశ్వాస భర్త ఆవిడ కూడా యాక్ట్ చేసేసి బంట్రోతుగా సైతాన్ పాత్ర యాక్ట్ చేసి ఆ మొత్తం డ్రామా అయిపోయింది. ఈడిల్లు ఎవడిల్లు? సాతానుగడి ఇల్లు చాలా దూరం. ఈలోగా వర్షం వచ్చేస్తుందంటండి. ఈ యేసు ప్రభు పాత్ర యాక్ట్ చేసే వీడిల్లు దగ్గరే, బంట్రోతులు చేసి యాక్ట్ చేసిన ఇల్లు దగ్గరే, ఈడిల్లు మట్టికి చాలా దూరం. వర్షం వస్తుందని ఆ చర్చి వారిని నిలబడ్డాడంట వీడు. ఎవడో సైతాన్ పాత్ర వేసేవాడు. ఈలోగా తెల్లవారుజామున ఐదు గంటలకి దండయాత్ర చేయాలి కదా. వాళ్ళందరూ విశ్వాసులు అందరూ వస్తున్నారు, కూర్చున్నారు. కూర్చుని కాసేపు వాక్యం చెప్పి వెళ్దాం దండయాత్రకు అన్నారంట అయ్యగారు. అప్పుడు ఈ యేసయ్య మరణాన్ని గెలిచాడు అని pastor గారు ఇలా చేయెత్తారంట. అలా చూశాడంట. మరి వీడు జడిపించాలనుకున్నాడు ఏంటో, ఆ గుమ్మం కాడికి వచ్చి చూస్తున్నాడంట వీడు. ఎవడో సాతాను గడు తీయలేదు, కొమ్ములు తీయలేదాడు. అయ్యగారు అనుకున్నాడు సాతాను వచ్చేసిందేమో అని ఎవరికి చెప్పకుండా మళ్ళీ ఎలా తిరిగాడంట. ఆడు వెళ్ళేవాడు ఎలాగ వచ్చి చూశాడంట. అయ్యగారికి పెద్ద ఆయన కదా, భయపడిపోయి అయిపోయింది టైం అయిపోయింది, వాక్యం దండయాత్రకు వెళ్ళిపోదాం అన్నాడంట. అందుట్లో ఒక ఆవిడ అందంట, అలా అన్నావు ఎలా అన్నావు ఏంటిది, సర్లే అని వెళ్ళిపోతున్నారంట దండయాత్రకి. ఇలా దండయాత్రకి వెళ్తూ ఉంటే యేసు ప్రభు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అందుకు చూసావా, చాలా లావు ఆవిడ, కూర్చుంటే లెగలేదు, కూర్చుంటే లెగలేదు, నుంచుంటే తాతీగలు ఇచ్చిందంట. ఈ లోగా ఆడున్నాడు కదా ఎవడో చెప్పు, ఆడు వచ్చేసి ఆవిడ ఎదురుగుండా నిలబడి ఏ అన్నాడంట. అప్పుడు pastor గారిని కేకేస్తుందంట, అయ్యారండి సైతాన్ వచ్చేసిందంట. వాళ్ళు ఎప్పుడుకో వెళ్ళిపోయారు దండయాత్రకి. ఈవిడ మాట ఎవరు వింటలేదు. ఈడు అన్నాడంట, అల్లరి చేసావు బాధేతాను అన్నాడంట. బాబోయ్ నేను అల్లరి చేయను, నన్ను ఏం చేయకు అన్న. ఆవిడు ఈడన్నాడంట, నిన్నేం చేయను, నువ్వు ఎవరు పార్టీ అన్నాడంట ఈడు. అప్పుడు ఆ సమయంలో ఏమంటా చెప్పాలి మీరు? ఆ సమయంలో ఏమంటా? బాబా నీ పార్టీ నాయన, నన్నేమి చేయకు అంది. ఆడన్నాడంట, మరి నా పార్టీ అయితే ఆదివారం ఆదివారం చెప్పు, ఆదివారం ఆదివారం గుడికి వెళ్ళిపోతున్నా ఉత్తిదే, వాళ్ళందరూ వెళ్తున్నారని నేను వెళ్తున్నాను అందంట. ఇవన్నీ విన్నాక ఆడంటాడంట, సర్లే నిన్నేమి చేయను కానీ నువ్వు ఎక్కడెక్కడ పాపాలు చేసేసావు చెప్పండి, నా దగ్గర చెప్పేమన్నాడంట. పాపం భయపడిపోయి ఈడేమైనా చేస్తాడని భయపడిపోయి పాపం చేసిందో లేదో మొత్తం ఉన్నాయి లేని లేని ఉన్నాయి చెప్పేసిందండి. ఎవరికే నోరు తెరవండి అమ్మా. అప్పుడు ఈడెవడు తెలుసా? ఆ లాయనాడు. సైతాను పాత్రేసేవాడు ఎవడు తెలుసా? ఆడు ఆ లాయనే. ఏమే నాకు తెలియకుండా ఇన్ని పాపాలు చేస్తున్నావేంటే అని కొమ్ములు తీసి ఆ అక్కడ సందాకర్ర ఉందంట. చెప్పండి, సీతకి బాధుడే బాధుడట. చూసావా? ఎందుకు ఈ మాట చెప్పానంటే రానున్న దినాల్లో కూడా సాతానుగాడు యేసు ప్రభులాగా చెప్పండి వస్తాడు. వచ్చిన తర్వాత ఒప్పుకోమంటాడు. ఒప్పుకున్న తర్వాత ఏం చేస్తాడు? నరకానికి తీసుకెళ్ళిపోతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం ఎవరి దగ్గర ఒప్పుకోవాలంటే ఆ యేసయ్య దగ్గర ఒప్పుకోవాలంటండి. సిలువలో ఒక మాట చెప్పాడు యేసయ్య. ఏమన్నాడంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని ఓ చెంప కొడితే అమ్మా చెప్పండి రా, మీరు ఎవరన్నా ఇచ్చారమ్మా అలాగా? అమ్మా కొద్ది గట్టిగా చెప్పండి అమ్మా, ఇచ్చారా? ఎవరు మీరు? మాటలు తప్ప పనులు ఉండవు మా దగ్గర. ఒక్క లెంపక కొడితే ఎంతమన్నాడు ఆయన? ఇచ్చారా? ఎవరో పది లంపకాలు పీకేస్తారు మీరు. అంత కోపం మనకి. ఏమండి, యేసు ప్రభు వారి కోపం లేదా? చెప్పండి అమ్మా, గట్టిగా చెప్పండి. కోపం ఉంది, కానీ బైబిల్లో ఎక్కడ కోపడలేదు. కానీ ఆయన యేసు ప్రభు దేవాలయం దగ్గర నానా విచ్చలవిలగా చేస్తూ ఉంటే దే యేసయ్యకి ఏమొచ్చింది? కోపం వచ్చేసిందండి. యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని ఆయన భూమి మీదకి వచ్చాడు. తండ్రి చిత్తం ఏంటంటే తెలుసా ప్రియులరా? తండ్రి ఆయనకు అప్పు చెప్తున్నాడు ఏమని, వీళ్ళు ఏం చేస్తున్నారు ప్రభువా క్షమించు నాయనా. మనం కూడా ఏం చేయాలి చెప్పాలి గట్టిగా, క్షమించాలి, క్షమించాలి, ప్రతి ఒక్కరిని క్షమించాలి. అది ఎవరి ప్రేమ? గట్టిగా చెప్పండి. యేసు ప్రభు ప్రేమ చూపించాడు. ఎవరో? Paul గారు చూపించాడు. ఏమని? నేను క్రీస్తు పోలి నడుచుకుంటును, మీరు నన్ను పోలి. యేసు ప్రభు కంటే ఎక్కువ తిన్నాడు. ఎవరో చెప్పండి అమ్మా. చాలా దెబ్బలు తిన్నాడు ఆయన, రాళ్ళతో కొట్టారు, చాలా విజ చాలా భయంకరంగా ఆ యొక్క Paul గారిని ఇబ్బంది పెట్టారు. కానీ ఈరోజు యేసు ప్రభు మరలా పునరుత్థానుడైన అంటే ఒకటి మనలందరినీ క్షమించుటకు, రెండు చూపిస్తాను చూడండి. రెండు ఏం చేయటానికి పునరుత్థానుడయ్యాడంటే మనలందరినీ స్వస్థపరచటానికి పునరుత్థానుడయ్యాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒకటి ఏం చేయటానికి? మనలను క్షమించుటకు. ఏంటయ్యి? మన అపరాధములను క్షమించుటకు. రెండు ఏం చేయటానికి? మనలను స్వస్థపరచటానికి ఆయన మనకి పునరుత్థానుడయ్యాడు. చూద్దాం చూడండి, అపొస్తలుడి కార్యాలు, అపొస్తలుడి కార్యాలు నాలుగో అధ్యాయము పదో వచనములో ఉంటుంది. ఆ అమ్మా ఆ ఏమనగా మీరు సిలువేసినట్టు మృతుల నుండి లేపునట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వీరి స్వస్థత పొంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడి నుండి లేపబడ్డాడంట? మృతుల నుండి లేపబడి ఉన్నాడా ఆ యేసయ్య మనల్ని ఏం చేయటానికంట? స్వస్థపరచటానికి.
స్తోత్రం చెప్పండి. ఒకటి, పునరుత్థానుడయ్యాడు. దేనికి? మన పాపములను మన అపరాధములను క్షమించుటకు. రెండు, ఆయన పునరుత్థానుడయ్యాడు మృతుల నుండి. ఏం చేయటానికి? మనలను స్వస్థపరచటానికి. స్తోత్రం చెప్పండి. ఎంతమంది దేవుని కోసం ప్రయాసపడుతున్నారు చేయొచ్చండి? అబద్ధం ఆడుకోండి. దేవుని కోసం ఎంతమంది ప్రయాసపడుతున్నారు? మాటలు తప్ప పనులు లేవు. మీరే కాదు, ప్రపంచం యావత్తు కూడా కూడా ఏమండి, దేవుని కొరకు ప్రయాసపడిన విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. విశ్వాసులు నేను వెళ్తూ ఉంటాను చాలా స్థలాలు, ఒక్క స్థలాలు కాదు. ఇక ఈ మే నెలంతా నేను చక్కగా మరి వాడబడుతూ ఉంటున్నాను. చాలామంది చూస్తూ ఉంటాను. దేవుని కొరకు ప్రయాసపడేవారు కొంతమందే ఉన్నారు, కానీ కనవాళ్ళు అందరూ ఎవరు లేరండి. తన కోసమే ప్రయాసపడి వారు ఉన్నారు, వారి కుటుంబం కోసమే ప్రయాసపడి ఉన్నారు. కానీ దేవుని కోసం ప్రయాసపడిన వ్యక్తులు బహు తక్కువ విశ్వాసుల్లో. ఎత్తమన్నాను, ఏమి ఎత్తమన్నాను? గట్టిగా చెప్పండి రా. దేవుని కోసం ప్రయాసపడిన విశ్వాసులు ఎంతమంది ఉన్నారు చేయెత్తమన్నాను. ఇత్తేరా? ఏమండి, నేనేం అనుకోను కానీ ఎత్తండి ఒకసారి. మంచిది. ప్రయాసపడాలి. ప్రయాసపడితే తగిన ఫలితము. దేవుడు మన కోసం ప్రయాసపడ్డాడు. ఆయన ప్రయాసపడలేదా చెప్పండి? ఆ వలల వేతున్న వాడి కోసం ఎంతో ప్రయాసపడ్డాడు. ఏమని? బాబు రెండురా బాబు, మిమ్మల్ని మనుషులు పట్టు జాలగా చేస్తాను రెండు అంటే, అప్పుడు ప్రభువారు దగ్గర మోకరించి అంటాడు, ప్రభువా మేము పాపాత్ములము, మమ్మలను విడిచి వెళ్ళిపో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అమ్మా ఏమన్నారా? మేము పాపాత్ములు, మమ్ము మమ్మల్ని విడిచిపెట్టమంటే, రబ్బాయ్ మిమ్మల్ని ఏం చేయటానికి వచ్చాను తెలుసా? మనుషులను పట్టు జాలలుగా చేస్తాను. చాలా ప్రయాసపడ్డాడు మన కోసం యేసయ్య. ప్రయాసపడి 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 అంతకంటే విలువైన మన కోసం ఏం పెట్టాడంటే ప్రాణం పెట్టాడు. చాలామంది అంటూ ఉంటారు లోకంలో, నీ కోసం నా ప్రాణం అట్టేస్తానా ఏంటండి? ఏమేస్తారంట? గట్టిగా చెప్పండి అమ్మా. ఏ బుజ్జి, నీ కోసం నా ప్రాణం అడ్డేస్తానంట. అయ్యో సారి పెట్టు ప్రాణం. ఈ మాటలు తప్ప చెప్పాలి చేతలే. కానీ యేసు ప్రభు ఏదన్నాడు? నీ కొరకు నేను నా ప్రాణం పెడతానన్నాడు ఒక వ్యక్తితో. ఎవరితో? ఏ వ్యక్తితో అన్నాడు? బర్బాతో చేయి కలపమన్నాడు. నాతో చేయి కలుపు, ఈ రాజ్యం అంతా మనకే సాగిలు పడుతుంది అన్నాడు. కానీ యేసే అన్నాడు, నేను నీతో చేయి కలపను కానీ నీ కోసము నేను ఆ చెప్పాలి అందరూ, నీ కోసం నేను ప్రాణం పెడతాను. స్తోత్రం చెప్పాలి. నిజంగా బర్బా కోసం ఏమెట్టాడు? రే ఈ పండగలో మరి ఎవరిని విడుదల చేద్దాం అన్నాడు? చెప్పాలి అమ్మా, చెప్పండి రా. ప్రభుని సిలివేశారు, బర్బాకి విడుదల వచ్చింది. ఖచ్చితంగా తన కోసం ఏమి పెట్టాడు? ప్రాణం పెట్టాడు ఆయన. కనుక ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మన కోసం పునరుద్ధానుడై ఉన్నాడంటే, ఒకటి అపరాధములను క్షమించుటకు, రెండు స్వస్థపరచుటకు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. చూద్దాం, మూడో చూద్దాం చూడండి ఒకసారి. ఈ మూడవది కూడా చూసి మనము మనం ముందుకు సాగిపోతాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే.
అందుకు యేసు, ఓ పునరుద్ధానమును అంటే జీవం అంటే ఏంటి?
జీవమును నేనే.
ఎరా పర్లేదు. ఆయన అంటాడు, చెప్పు, పునరుద్ధానమును జీవమును నేనే, ఆ నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను.
నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
దేవుని స్తోత్ర. అంటే మరలా మనకి ఏమిటానికి వచ్చాడు? నిత్య జీవమిచ్చుటకు ఆయన ఏమై ఉన్నాడు? పునరుద్ధానుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా నా సాక్ష్యం విన్నారు కదా మీరు, ఎరా అందరు చెప్పండి రా. ఎంతమంది అన్నారు చేయొత్తండి, ఫుల్గా ఎత్తండి, ఫుల్గా. Very good. ఇరవై ఐదో వచనం.
అందుకు యేసు,
అందుకు యేసు పునరుద్ధానమును, ఏ జాగ్రత్త వినాలి, పునరుద్ధానము నేనే, జీవము నేనే, నాయందు విశ్వాసముంచు.
నా యందు విశ్వాసం
ఏముంచాలంట? అంటే మనకి ఏమిటానికి మరలా పునరుద్ధానుడయ్యాడు? నిత్య జీవం ఇవ్వటానికి మనకు మరలా ఆయన ఏమయ్యాడంటే పునరుద్ధానుడయ్యాడు. ఈరోజు నిత్య జీవం అంటే ఏంటి?
ప్రభుజీ, నిత్య జీవం అంటే ఏంటి? పరలోక రాజ్యం. ఆ రాజ్యములో చేరటానికి మరలా యేసయ్య సమాధిని గెలిచి, సమాధిని ఓడించి, మరలా భూమి మీదకి వచ్చి మరలా ఏమివ్వటానికి వచ్చాడంటే నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడు. అలాగే మా చెల్లి కూడా ఏమైపోయింది? ఇలాగే వచ్చింది, నిలబడ్డాది, తీసుకుంటానందే, తీసుకుని అక్కడ దాకా చెరువు దాకా, చెప్పరా మళ్ళా సోతారా, చెరువు దాకా వచ్చింది. చెరువు దాకా వచ్చి ఏమైంది చెప్పండి అమ్మా? మరలా ఇంటికి వెళ్ళిపోయింది, మరలా వాయిదాలేసింది, ఉద్యోగం రావాలంది, ఉద్యోగం వచ్చింది, జాయినానికి వెళ్ళింది. మధ్యదారిలో నోరిప్పి చెప్పండి అమ్మా, యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. ఆవిడ చనిపోయిందని ప్రిలరా ఇంటికాడ అమ్మ చనిపోయింది, అమ్మ చనిపోయిందని నాన్న చనిపోయాడు. ఒక్కటి కాదు మరణం, సాతాను పెట్టిన మరణం చూసారా? ఏమండి, ఏ దినమున ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. కనుక మీరు దేవుని మాట ఇచ్చారు, మీరు మాట ఇవ్వకపోతే, ఆ రోజు ముందుకు రాకపోతే మిమ్మల్ని ఎవరిని అడిగేవారు కాదు. కనుక మీరు మాట ఇచ్చారు, ఆ మాట నెరవేరుస్తావో లేకపోతే తప్పిపోతావో.